కథలోనికి వస్తే, చదువుకుంటేనే బాగుపడతానని నా చిన్నప్పుడు నాన్న ఎంత మొత్తుకునేవారో. అయినా తలకెక్కితేగా ఆ చదువు విలువ తెలిసేసరికి వయసు కరిగిపోయింది. బతుకు బండి లాగడానికి ఆటో డ్రైవర్నయ్యా. నా చేతిలో ఆటో ఉంటే గుండెల్లో మాత్రం ప్రియ ఉండేది. తను మామ కూతురు. బీఈడీ చేసింది. తనకు నేనంటే ఇష్టమే. దాంతో ఎలాంటి అడ్డంకులు లేకుండా మా పెళ్ళైపోయింది. 2 ఏళ్ళు తిరిగేసరికి మాకో పాప. బావా, ఎన్నాళ్ళని నువ్విలా కష్టపడతావు? నేను ఏదైనా స్కూల్లో చేరతా. అవకాశమైనా వస్తే డీఎస్సీ రాసి ప్రభుత్వ టీచర్నవుతా అందోసారి ప్రియ. తన ఆశయానికి నేను అడ్డు చెప్పలేదు. మా ఊరి పక్కనే టౌన్లో జాయిన్ అయింది. ఉదయాన్నే స్కూల్లో దించి సాయంత్రం ఆటోలో తీసుకొచ్చేవాడిని. రోజులు గడుస్తున్నాయి. ప్రియలో క్రమంగా మార్పు కనిపించసాగింది. అదే పనిగా సెల్ ఫోన్ వాడటం, స్క్రీన్ చూస్తూ ముసిముసిగా నవ్వుకోవడం, నేను పలకరిస్తే కసురుకోవడం. ఏమీ అర్థం కాకపోయేది. ఓ రోజు ఇంటికి కొత్త స్కూటీ తీసుకొచ్చింది. ఎక్కడిదంటే ఫైనాన్స్లో తీసుకున్నానంది. ఇక నుంచి దీనిపైనే వెళ్ళొస్తా, నా కోసం నువ్వు రావద్దు అంది. అంత పెద్ద నిర్ణయం తీసుకుంటే నాకు ఒక్క మాటైనా చెప్పాలిగా. అయినా నేనేం వాదించలేదు. తన సౌకర్యంగా ఉంటుందిలే అనుకున్నా. కానీ ఆ బండి తీసుకోవడం వెనక ఉన్న కథేంటో తర్వాత అర్థమైంది. ఓసారి ప్యాసింజర్ కోసం సెంటర్లో ఎదురుచూస్తున్నా. పక్క నుంచి ఓ జంట బండిపై వెళ్తుంది. అబ్బాయి స్కూటీ నడుపుతుంటే వెనక కూర్చున్న అమ్మాయి ఒక చేతిని అతని నడుముపై వేసింది. రెండో చేతిని అతడి జుట్టులోకి వేళ్లు పోనిచ్చి వేళ్లతో ఆడుకుంటుంది. కాస్త పరీక్షగా చూసేసరికి నా గుండె ఆగినంత పనైంది. ఆ వెనకాల ఉంది నా ప్రియనే. ఆ దృశ్యం పదే పదే గుర్తొస్తుంటే మనసు వికలమైంది. ఇంటికి వెళ్ళగానే ఎందుకిలా చేశావని నిలదీశా. తనలో ఏమాత్రం పశ్చాత్తాపం లేదు.
పైగా అసలేం జరగనట్టు అతడు నా కొలీగ్. తన బండి ఆగిపోతే లిఫ్టిచ్చా. ఈ మాత్రానికే రాద్ధాంతం చెయ్యాలా అంది నాదే తప్పన్నట్టు. అప్పట్నుంచీ రోజూ ఏదో ఒక గొడవ. నాలో నేను మదనపడటం తప్ప ఏనాడూ తనపై అరవలేదు. తనే మారకపోతుందా అని ఎదురుచూసేవాడిని. కానీ ఓ రోజు కొన్ని పేపర్లు నా ముందు పెట్టి వీటిపై సంతకం పెట్టు అంది. అవి విడాకుల కాగితాలట. ఇద్దరం ఇష్టంతోనే విడిపోతున్నాం అని చెప్పమంది. ఇదేమైనా చిన్నపిల్లల ఆటా? అదేం మాటంటే నువ్వు ఆటో డ్రైవర్వి. నేను టీచర్ను. నీ పక్కన నడవాలంటేనే నాకు చిన్నతనంగా ఉంది. పైగా రోజూ గొడవలతో మనశ్శాంతి కరువైంది అని విసుక్కుంది. పాప గతేం కాను అని అడిగితే మా చావు మేం చస్తాంలే అంది. పాప చావు మాట వినేసరికి కోపం ఆపుకోలేకపోయా. చెంపమీద ఒక దెబ్బ వేశా. వెంటనే తను తిరిగి కొట్టింది. నిర్ఘాంతపోయా. విషయం చాలా దూరం వెళ్తుందని అర్థమైంది. తేరుకొని తన చేతులు పట్టుకున్నా. అప్పటికే నన్ను వదిలించుకోవాలనే నిర్ణయానికి వచ్చిందేమో. మర్యాదగా విడాకులకు ఒప్పుకో. లేదంటే నీ మీద గృహహింస, వరకట్నం వేధింపుల కేసు పెడతా అంది. పెద్దలతో చెప్పినా తగ్గలేదు. గతిలేని పరిస్థితుల్లో అయిష్టంగానే ఒప్పుకున్నా. పాప కన్నతల్లి దగ్గరనే ఉండాలన్నారు. అప్పుడప్పుడు కలవడానికి మాత్రం అనుమతించారు. పాపను తనను వదిలి ఉండడం నా వల్ల కాలేదు. పదే పదే గుర్తుకొచ్చేవారు. ఒకప్పుడు ప్రియ నాతో ఎంత బాగుండేది. వాడు మాయమాటలు చెప్పి వలలో వేసుకోవడం వల్లే నాకీ దుస్థితి దాపరించింది అనిపించింది. ఓ రోజు బాగా తాగి వాడింటికెళ్ళి దాడి చేశా. కేసు పెట్టాడు. అమ్మానాన్నలు కాళ్ళపై పడితే వాపసు తీసుకున్నాడు. అదీ నా కూతురును చూడటానికి కూడా రావద్దనే షరతు మీద. ఇప్పుడు పాపను కూడా చూసే పరిస్థితి లేదు. వాళ్ళేమో పెళ్లి చేసుకుని సంతోషంగా ఉన్నారు. నా కళ్ళముందే వాళ్ళు తిరుగుతుంటే తట్టుకోలేకపోయా. దాంతో ఊళ్ళో ఇంటిని అమ్మేసి నగరానికొచ్చేశాం. ఇక్కడ ఆటోనే నడుపుతున్నా. అది తప్ప వేరే ఏ పనీ తెలియదు నాకు. ప్రాణం ఉన్న ప్రియ నన్ను వదిలేసినట్లు ప్రాణంలా ఇష్టపడే ఆటోను నేను వదల్లేకపోయా. చివరగా ఒక మాట. ఆటో డ్రైవర్లు అమ్మాయిల జీవితాలతో ఆడుకుంటారు అనే అపవాదు సమాజంలో ఉంది. కానీ ఈ ఆటో డ్రైవర్ జీవితంతో మాత్రం అమ్మాయే ఆడుకుంది. నన్ను జీవచ్ఛవంగా మార్చింది. అయినా ఇప్పటికీ తను బాగుండాలనే కోరుకుంటున్నా. నా కూతురును కలిసే అవకాశం కల్పించాలని వేడుకుంటున్నా.